బడుగు బలహీన వర్గాల అభ్యున్నతే టీడీపీ ధ్యేయం. నెల్లూరు 13వ డివిజన్లో పర్యటించిన మాజీ మంత్రి నారాయణ. నారాయణకు ఘన స్వాగతం పలికిన టీడీపీ శ్రేణులు, స్థానిక ప్రజలు. టీడీపీ కరపత్రాలను పంచుతూ ఇంటింటా ప్రచారం నిర్వహించిన నారాయణ. రాష్ట్ర అభివృద్ధికి అహర్నిశలు కృషి చేసిన మహోన్నత వ్యక్తి చంద్రబాబు. రాష్ట్ర అభివృద్ధి, ప్రజల సంక్షేమాన్ని మరచిన వైసీపీ ప్రభుత్వం. రానున్న ఎన్నికల్లో టీడీపీకి మద్దతు పలకాలని ప్రజలను కోరిన మాజీ మంత్రి నారాయణ. బడుగు బలహీన వర్గాల అభ్యున్నతి ధ్యేయంగా టీడీపీ అధినేత నారా చంద్రబాబు నాయుడు ప్రత్యేక ప్రణాళికతో 2024 ఎన్నికలకు సిద్ధమయ్యారని మాజీ మంత్రి ponguru narayana అన్నారు. శనివారం సాయంత్రం నెల్లూరు నగర నియోజకవర్గ పరిధిలోని 13వ డివిజన్ బలిజపాలెంలో బాబు షూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీ కార్యక్రమాన్ని ఆయన నిర్వహించారు. ముందుగా డివిజన్లోని పోలేరమ్మ గుడిలో నారాయణ ప్రత్యేక పూజలు చేసి అర్చకుల వద్ద ఆశీర్వాదం తీసుకున్నారు. అనంతరం ఇంటింటికి వెళ్లి తెలుగుదేశం ప్రభుత్వం అమలు చేయబోతున్న పథకాలను వివరించి కరపత్రాలను పంపిణీ చేశారు. ఈ దఫా జరగనున్న ఎన్నికల్లో టీడీపీకి మద్దతు ఇవ్వాలని కోరారు. డివిజన్కి విచ్చేసిన నారాయణకు స్థానిక టీడీపీ శ్రేణులు, ప్రజలు ఘన స్వాగతం పలికారు. బాణాసంచా కాల్చారు. శాలువలు, పూలమాలలతో సత్కరించి అభిమానాన్ని చాటుకున్నారు. గతంలో తప్పు చేసి ప్రస్తుతం శిక్ష అనుభవిస్తున్నామని, ఖచ్చితంగా ఈసారి జరగనున్న ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీకి అండగా నిలుస్తామని ప్రజలు భరోసా ఇచ్చారు.